Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
అసెంబ్లీలో బ్లాక్ షర్ట్లో దర్శనమిచ్చిన చంద్రబాబు తాజాగా మరో గెటప్లోనూ సందడి చేశారు. ఆటోవాలా చొక్కా ధరించి డ్రైవర్లలో హుషారు నింపారు. చొక్కా ధరించడమే కాదు, స్వయంగా ఆటో నడిపి సందడి చేశారు. ఆటోలపై జీవితకాల పన్ను రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ నిర్ణయం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్న ఆటో డ్రైవర్లు చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపేందుకు అమరావతిలోని ఆయన నివాసానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు ఆటో డ్రైవర్లను ఉద్దేశించి ప్రసంగించారు. తన జీవితానికి ఆటో డ్రైవర్ల జీవితానికి దగ్గర పోలికలు ఉన్నాయన్నారు. ఆటో నడుపుతూ డ్రైవర్లు తమ కుటుంబాన్ని పోషిస్తుంటే రాష్ట్రాన్ని నడుపుతూ ప్రజల సంక్షేమాన్ని తాను చూస్తున్నానని చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఆటోవాలాలకు సీఎం చంద్రబాబు మరిన్ని వరాలు కురిపించారు. ఇంధన ఛార్జీలు, ఇన్సూరెన్స్ భారం కూడా తగ్గించేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ప్రయాణీకుల క్షేమం మీరు చూసుకోండి, మీ క్షేమం నేను చూసుకుంటా అని అన్నారు. ఆటో డ్రైవర్లందరికీ పెద్దన్నగా ఉంటానని కూడా చంద్రబాబు వారితో అన్నారు. చంద్రబాబు వ్యాఖ్యలతో ఆటో డ్రైవర్లు హర్షం వ్యక్తం చేశారు.